హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Anu's Kitchen. ఈరోజు మా అత్తమ్మ చెప్పిన కొలతలతో రసం పొడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. రసం పొడి తయారు చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: హాఫ్ కిలో ధనియాలు, టూ హండ్రెడ్ గ్రామ్స్ జీలకర్ర, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉలవలు, హండ్రెడ్ గ్రామ్స్ కందిపప్పు, ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు, కొద్దిగా చెక్క, నాలుగు మరాఠీ మొగ్గలు, కొద్దిగా శనగపప్పు, ఒక ఇరవై ఎండుమిరపకాయలు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ మిరియాలు. ఇవన్నీ బాగా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని ధనియాలు వేసుకొని చిన్న మంట పైన నిదానంగా వేయించుకోవాలండి. మిరియాలు, జీలకర్ర, కందిపప్పు, శనగపప్పు కలిపి వేయించుకుంటున్నానండి. ఉలవలు, ఉలవలు వేగడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఎంత నిదానంగా దోరగా బాగా ఎంత బాగా వేయించుకుంటే అంత బాగా rasam powder టేస్టీగా ఉంటుందండి. మెంతులు మెంతులు వేయించుకునేటప్పుడు మాడిపోకుండా చూసుకోవాలండి. మాడిపోతే చేదు వస్తాయి మెంతులు. ఎండుమిరపకాయలు, ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి చిన్న మంట పైన దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారిన తర్వాత పౌడర్ కొట్టించుకోవాలండి. Rasam powder మిషన్లో కొట్టించుకున్న వెంటనే కొద్దిగా వేడిగా ఉంటుందండి. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని బాగా అంతా కలుపుకొని కొద్దిగా చల్లారిన తర్వాత బాగా కడిగి తుడిచిపెట్టుకున్న ఒక క్యారీలోకి తీసుకోవాలండి.